అందరికీ నమస్కారం. నా పేరు రమ. మనసులు కలవని మనువు ముప్పైవ భాగం. రచయిత సాహితీ మోహన్ గారు. ఇక వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా తన చేతిలోని ఖడ్గంతో ఆ రాయిపై రాపిడి చేసి నిప్పు పుట్టించాడు. కానీ అది ఆ చెట్టు వరకు ఎలా తీసుకెళ్ళాలి అని చూస్తున్న రుద్రాంశ్కి పక్కనే ఎండుటాకులు కనపడ్డాయి. వెంటనే వాటిని కుప్పగా రాయికి దగ్గరగా చేర్చి ఆ నిప్పుని పుట్టించి వాటి మీదకి ఊదాడు. వెంటనే ఆ నిప్పులకి ఆకులు అంటుకొని మంట మొదలైంది. ఇక ఆలస్యం చేయకుండా తన జేబులోని కర్చీఫ్ని తీసి ఒక చివరను అంటించి ఆ కర్చీఫ్ని చెట్టు మొదల దగ్గర పెట్టి దానిపై ఎండుటాకులు వేశాడు. వెంటనే అవి అంటుకొని పెద్ద మంటగా ఎగిశాయి. తర్వాత క్షణాల్లోనే ఆ చెట్టుకు కూడా మంటలు అంటుకొని చెట్టంతా తగలబడటం మొదలైంది. రుద్రాంశ్ చేస్తున్నదంతా చూస్తున్న అతని దగ్గర మంట ఉండడం చూసి అతని ప్రయత్నాల్ని నిలువరించలేకపోయాయి ఆ గబ్బిలాలు. అలా క్రమేపీ ఆ చెట్టు మొత్తం మంటలా చిక్కుకుపోయింది. అలా అది దహించుకుపోవడంతో ఆ చెట్టుకు ఉన్న క్షుద్రశక్తి పూర్తిగా నశించి దాని నుంచి పుట్టిన మిగతా గబ్బిలాలకు కూడా వాటి శరీరంలోనే మంటలు పుట్టి వాటిని దహించి వేశాయి. తన వెనకే వచ్చి అతను చేసిన ఆ పనులన్నీ చూసిన శివానందుల వారు కాలుతున్న ఆ చెట్టు వైపే తీక్షణంగా చూస్తున్న రుద్రాంశ్ భుజం మీద చెయ్యి వేసి, భలారుద్ర, నీ బుద్ధికుశలతే నిన్ను చేయాల్సిన దైవకార్యాన్ని పూర్తి చేసేలా చేస్తుంది. నువ్వు ఇదే తెగింపుతో ముందుకు వెళ్తే విజయం నీ వెన్నంటే ఉంటుందంటూ, పదరుద్ర, మన ప్రయాణాన్ని కొనసాగిద్దాం, అవతల పౌర్ణమి గడియలు సమీపిస్తున్నాయంటూ రుద్రాంశ్ని తీసుకొని ముందుకు నడిచారు శివానందుల వారు. వెనక్కి తిరిగి ఒకసారి ఆ చెట్టు వైపు చూసి ఏదో ఆలోచిస్తూ ఆయన వెంట ముందుకు నడిచాడు. అతని ఆలోచనల్ని గమనిస్తూ, ఏంటి రుద్ర, దేని గురించి అలా ఆలోచిస్తున్నావు అన్నారు శివానందుల వారు. ఆ మాటలకు తల తిప్పి ఆయన వైపు చూస్తూ, ఆలోచన కాదు స్వామి, ఇప్పుడు నా మెదడులో అనేక రకాల ప్రశ్నలు తలెత్తుతున్నాయి. నేను ఇక్కడికి నాకు ఊహ తెలిసినప్పటి నుంచి అమ్మానాన్నలతో పాటు పూజలు నిర్వహించడం కోసం ఈ అడవికి వస్తూనే ఉన్నాను. కానీ ఎప్పుడూ నాకు ఇలాంటి పరిస్థితులు ఎదురవ్వలేదు. కనీసం ఇంత పెద్ద అడవిలో ఒక్క క్రూరమృగాన్ని కూడా నేను ఎప్పుడూ చూడలేదు. అలాంటిది ఇవాళ ఇక్కడ ఇన్ని క్షుద్రశక్తులు ఉన్నాయంటేనే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. అసలు ఆ ఆలయ పూజారి అయిన శర్మగారు కూడా మాకు ఎప్పుడూ వీటి గురించి ఇక్కడ ఇలాంటిది ఒకటి జరుగుతుందని కానీ ఏనాడు చెప్పనే లేదు. ఒకవేళ దీని గురించి ఆయనకు కూడా తెలియదనుకుందామంటే వాళ్ళ పూర్వీకుల నుంచి ఇదే ఆలయానికి అర్చకులు, అంతేకాక ఆ దుర్గామాత ఉపాసకులు కూడా. మరి అలాంటి వాళ్ళకి భైరవుడి గురించి తెలియకుండా ఉండే అవకాశమే లేదు. ఇవన్నీ తెలిసి కూడా మాతో ఈ విషయాలను ఇంతకుముందు ఎందుకు చెప్పలేదు? ఆయన ముందే దీని గురించి మాకు చెప్పి ఉంటే పరిస్థితి ఇంత దాకా రానివ్వకుండా ముందే ఆ భైరవుడి ఆగడాలను అరికట్టేవాళ్ళం కదా. అన్నీ తెలిసి కూడా ఇంత ఆలస్యం ఎందుకు చేశారు అని అడిగాడు రుద్రాంశ్. అతని ప్రశ్నలు విని చిన్నగా నవ్వుతూ, లేదు రుద్ర, ఈ విషయం శర్మకు కూడా తెలుసు. కానీ నీకు అప్పుడే చెప్పకపోవడానికి కారణం సమయం. దేనికైనా ఒక నిర్దిష్టమైన సమయం కావాలి. మనం ఎన్ని అనుకున్నా అవి జరగడానికి నిర్దేశించబడ్డ సమయంలోనే జరుగుతాయి. అంతేకాదు, నీకు ముందుగా ఈ విషయం తెలిసినా నువ్వు ఒక్కడివే ఆ భైరవుడిని ఎదుర్కోలేవు. అతన్ని అందమొందించడానికి నీ ఒక్కడి శక్తి సరిపోదు. ఈ రుద్రుని శక్తికి ఆ మహాదేవి శక్తి కూడా తోడైనప్పుడే వాడిని అంతం చేయగలరు. ఆ సమయం ఇప్పుడు వచ్చింది. అందుకే నేను నీ కోసం హిమాలయాల నుండి ఇక్కడికి వచ్చాను అన్నారు శివానందుల వారు. ఆయన మాటలతో తన మనసులోని ప్రశ్నలకు సమాధానం దొరకటంతో ఇంకా ఏమీ ఆలోచించకుండా రుద్రాంశ్ తను నిర్వహించాల్సిన కర్తవ్యం కోసం ముందుకి అడుగులు సాగించాడు. రుద్రాంశ్ ఆ క్షుద్రశక్తిని అంతమొందించాడని తెలియగానే ఆ విషయం భైరవుడికి చేరవేయాలని పరుగు పరుగున గుహలోపలికి వెళ్ళాడు కాపాలికుడు. గురువర్య గురువర్య అని అరుస్తూ ఆయన ఆయాసపడుతూ వచ్చిన కాపాలికుడిని చూసి, ఏంట్రా ఎందులకు అలా అరుచున్నావు అని అడిగాడు భైరవుడు. ఆ నరుడు మరలా మన శక్తుల్ని ఓడించి శరవేగంగా ఇక్కడికి దూసుకువస్తున్నాడు గురువర్య అని ఇక అతగాన్ని నిలువరించడం అసాధ్యం అనిపిస్తుంది అన్నాడు కాపాలికుడు. అది విని తల పరికించి చూస్తూ, ఇక జాగు చేయడం తగదు ఫణీంద్ర, నీ మనుషుల్ని అతని వద్దకు పంపి వీలైనంత సమయం అడ్డుకొనమని చెప్పు. కాపాలిక వేగరమే ఆ పడతని విజయేంద్రవర్మని ఆలయానికి తరలించు, మీరు నాతో పాటుగా రండి అని అంటూ ఫణీంద్రని రానాని వెంట పెట్టుకుని ఆలయం వైపు అడుగులు వేశాడు భైరవుడు. రుద్రాంశ్ వాళ్ళు గుహ దగ్గరికి చేరుకునే లోపే ఒక పది మంది దున్నపోతులు లాంటి రౌడీలు వాళ్ళకి ఎదురుగా వచ్చారు. వాళ్ళని చూడగానే అర్థమైపోయింది రుద్రాంశ్కి వీళ్ళు ఆ రానా మనుషులే అని. స్వామి, మన పనికి దుష్టశక్తులే కాదు, కొన్ని మానవ శక్తులు కూడా అడ్డుగా నిలుస్తున్నాయి అని ఆ రౌడీల వైపు చూసి, నా గురించి తెలిసి కూడా వీళ్ళని ఇక్కడ దాకా పంపారు అంటే నా పంచ్ పవర్ మీద ఇంకా నమ్మకం కుదిరినట్లేదు వీళ్ళ బాస్కి, అందుకే వీళ్ళని ఇక్కడికి పంపాడు. సో ఇప్పుడు నేను ఆ డౌట్ కాస్త తీర్చేయాలి కాబట్టి మీరు కాసేపు అలా చెట్టు కింద రిలాక్స్ అవ్వండి, ఐదు నిమిషాలు వీళ్ళ పని ముగించేస్తాను, ఆ తర్వాత మనం వెళ్ళిపోదామని ఆ రౌడీల వైపు చూసి స్లీవ్స్ మడతేస్తూ సింహంలా వాళ్ళ మీదకి దూకాడు రుద్రాంశ్. అసలు రుద్రాంశ్ సంగతి తెలిసి లోకల్ రౌడీలు ఎవరూ అతనికి ఎదురు నిలవడానికి కూడా ధైర్యం చేయరని తెలిసి నార్త్ స్టేట్ నుంచి పేరు మోసిన క్రిమినల్స్ రప్పించాడు రానా. వాళ్ళకి మన రుద్ర గురించి ఏమీ తెలియకపోవడంతో మీదకు వస్తున్న రుద్రని చూసి నవ్వుతూ, తనొక్కడే, మనం పది మంది ఉన్నాం, ఐదు నిమిషాల్లో వాడిని ఖతం చేసేసి రానాసాబ్ దగ్గర తీసుకొని పోదాం, మన పని మెచ్చి అనుకున్న దానికంటే ఎక్కువ ఇస్తారు, పదండ్రా త్వరగా పని ముగించేద్దామంటూ రుద్రాంశ్ మీద కలబడ్డారు ఆ రౌడీలు. అసలే కోపంతో ఉన్న రుద్రాంశ్ వాళ్ళ గురించి ఎక్కువ టైం తీసుకోకుండా ఒక్కొక్కడిని మక్కలు విరగ్గొట్టి పక్కన పడేశాడు. అప్పటిదాకా ఒక్కడే కదా ఏం చెయ్యగలడులే అని అనుకున్న ఆ రౌడీలందరూ మన రుద్ర కొట్టిన దెబ్బలకు ఏ ఏ కీలు కాకీలు విరిగిపోవడంతో నొప్పికి ములుగుతూ అక్కడే, సాబ్ మమ్మల్ని వదిలేయండి, ఏదో డబ్బు కోసం వేరే ఊరు నుంచి ఇక్కడ దాకా వచ్చాం, అసలు ఇక్కడ ఎవరు దొరకనట్టు మమ్మల్ని వెతికి మరీ ఎక్కువ అమౌంట్ ఇస్తామని చెప్పినప్పుడే మేము ఆలోచించాల్సింది ఇలాంటిదేదో ఉంటుందని, కానీ ఒకేసారి అంత డబ్బు ఇస్తామనేసరికి అత్యాశతో మెదడు పనిచేయక బుద్ధి గడ్డి తిని మీకు ఎదురు వచ్చాము, మమ్మల్ని క్షమించండి సార్, ఇంకా కొడితే ఇక్కడే చచ్చిపోయేలా ఉన్నాం, మమ్మల్ని వదిలేయండి సార్ అని రుద్రాంశ్ కాళ్ళ మీద పడి వేడుకోవడం మొదలుపెట్టారు ఆ రౌడీలు. ఆ మాటలు విని వాళ్ళని అక్కడే వదిలేసి ముందుకు నడుస్తూ, నేను మళ్ళీ తిరిగి ఇటు నుంచి సిటీ వెళ్తాను, నేను వచ్చేసరికి నా కనుచూపు మేరల్లో కూడా మీరెవరు ఉండటానికి వీల్లేదు, అలా కాకుండా ఎవరైనా కనిపించారనుకో ఇక వాళ్ళని కట్టగట్టి యమలోకానికే పార్సిల్ చేస్తాను, జాగ్రత్త అని అంటూ శివానందుల వారిని తీసుకొని ముందుకు వెళ్ళిపోయాడు రుద్రాంశ్. అతని మాటలకి గుండెల్లో వణుకు పుట్టగా ఆల్రెడీ అతను కొట్టిన దెబ్బలకు కాలు చేతులు కదలకపోయినా అలానే బలవంతంగా లేచి పాక్కుంటూ దేక్కుంటూ అడవి నుంచి బయటకు వెళ్ళే బాట పట్టారు ఆ రౌడీలు. కాసేపు నడక అనంతరం భైరవుని గుహకి చేరుకున్నారు రుద్రాంశ్ శివానందుల వారు.
అక్కడ పరిసరాలన్నీ చూస్తూ లోపలికి వెళ్ళబోయిన రుద్రాంశ్కి ఆ మార్గం అంతా కూడా ఎక్కడ చూసినా జంతు కళేబరాలతో ఎముకలతో దుర్గంధం వెదజల్లుతూ ఉండడం చూసి అతనెంతో కర్కశుడో అర్థమైపోయింది. అలానే మెల్లిగా వాటన్నిటినీ దాటుకుని గుహ లోపలికి మెల్లగా అసలు సూర్యరశ్మి ప్రవేశించే తోవలేక చిమ్మ చీకటిగా ఉండి అక్కడక్కడా వెలుగుతున్న కాగడాలతో గుహ మధ్యలో పెద్ద కాళికామాత విగ్రహం, ఆ ముందే వెలుగుతున్న హోమగుండాన్ని చూసి ఆశ్చర్యపోతూ ఏ అలికిడి లేని ఆ ప్రదేశాన్ని పరిశీలించి చూశాడు రుద్రాంశ్. అక్కడ ఎవరూ ఉన్నట్టుగా అనిపించకపోవడంతో వెనక్కి తిరిగి శివానందుని వైపు చూస్తూ, స్వామి, ఇక్కడ ఎవరూ ఉన్నట్టుగా అనిపించడం లేదు అన్నాడు. అవును రుద్ర, మన రాకను తెలుసుకొని అందరూ ఆలయానికి వెడలిపోయినట్టున్నారు. పద, ఆలస్యం చేయకుండా మనం కూడా ఆలయం దగ్గరికి వెళ్దాం అని శివానందుల వారు అనగా వెనుతిరిగి గుహ బయటికి వెళ్ళడానికి వాళ్ళిరువురు గృహప్రవేశ మార్గం దాటి బయటకి అడుగు పెట్టగానే ఒక్కసారిగా ఉన్నట్టుండి వారి చుట్టూ అగ్ని ఉవ్వెత్తున ఎగసి వలయంలా ఏర్పడి ఇరువురిని అందులో బంధించేసింది. ఒక్కసారిగా ఇలా చుట్టూ మంటలు రావడంతో ఆశ్చర్యపోయాడు రుద్రాంశ్. ఎటు చూసినా కూడా నిలువెత్తున ఎగసిపడుతున్న మంటల్ని చూస్తూ దాన్ని ఎలా దాటాలా అని ఆలోచిస్తున్న అతన్ని చూసి, రుద్ర, ఇది కూడా భైరవుని పన్నాగమే. మనం మొదలు ఇక్కడికే వస్తామని తెలిసి మనల్ని ఆలయానికి రాకుండా నిలువరించడానికి ఇక్కడ అగ్నిబంధనం వేశాడు. మరి కాసేపట్లోనే పౌర్ణమి గడియలు ప్రారంభమవుతున్నాయి. ఈలోపు మనం ఆలయానికి చేరుకోవాలి. మన వద్ద ఎక్కువ సమయం కూడా లేదు రుద్ర. ఈ బంధనం నుంచి ఎలా బయటపడాలో త్వరగా ఏదో ఒక మార్గం ఆలోచించు అని అన్నారు శివానందుల వారు. నిలువెత్తున మంటలు ఎగసిపడుతున్న ఆ వలయాన్ని చూసి ఒక్క నిమిషం తన మెదడు పనిచేయలేదు రుద్రాంశ్కి. సమయం లేదంటున్న శివానందుల వారి మాటలకు తేరుకొని ఒక్కసారి చుట్టూ చూడగా మామూలుగా ఆ మంటలు దాటడం సాధ్యం కాదని గ్రహించి ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉండగా తన చేతిలోని ఖడ్గం కనిపించింది. వెంటనే ఆ ఖడ్గాన్ని రెండు చేతుల్లో తీసుకొని శివనామస్మరణ చేస్తూ వలయం మీదుగా భూమిలోకి చొప్పించాడు. అంతే, ఒక్కసారిగా భూమిలో నుంచి నీటిధార ఎగసిపడి ఆ వలయపు రేఖ మీద ప్రవహించాయి. సాక్షాత్తు ఆ గంగామాతే రుద్రాంశికి అండగా నిలిచి భైరవుని మంత్రశక్తికి ఎదురు నిలవడంతో ఆ మంత్రశక్తి పటాపంచలై అగ్నివలయం విచ్ఛిన్నమై అంతర్ధానమైపోయింది. అది చూసి సంతోషపడుతూనే, ఇక పదరుద్ర, ఇకపై ప్రతి నిమిషము మనకు చాలా విలువైంది. అక్కడ నీ బాధ్యత నీ కోసం వేచి చూస్తోంది అంటూ పెద్ద పెద్ద అడుగులతో శివానందుల వారు ముందుకు కదలగా ఆయన్నే అనుసరించాడు రుద్రాంశ్ కూడా. అదే సమయానికి అక్కడ ఆలయ సమీపంలోని నీటి కొలను వద్ద పెద్ద పెద్ద హోమగుండం నిర్మించి తన తాంత్రిక పూజను ప్రారంభించిన భైరవునికి తను వేసిన అగ్నిబంధనం ఛేదించబడిందని తెలిసి తన పూజను వేగవంతం చేస్తూ, కాపాలిక, ఆ పడతని చక్రంలో కూర్చోపెట్టన్నాడు భైరవుడు. అది వినగానే కాపాలికుడు రానా సహాయంతో శాంభవిని తీసుకుని వచ్చి భైరవుడికి అభిముఖంగా ఉన్న అతను తాంత్రిక శక్తితో గీసిన చక్రంలో కూర్చోపెట్టాడు. అప్పటిదాకా నన్ను వదలండి అని అరిచి గోల చేస్తూ వాళ్ళ చేతుల్ని వదిలించుకోవాలని ప్రయత్నించిన శాంభవి ఆ చక్రంలో కూర్చోగానే దానిలో ఉన్న మంత్రశక్తికి బందీ అయ్యి ఒకసారిగా స్తబ్దుగా అయిపోయి బొమ్మలా కదలకుండా ఉండిపోయింది. అప్పటికే విజేంద్రవర్మ గారిని అతని మంత్రశక్తిని తాడులా చేసి ఆయన్ని అందులో బంధించేయడంతో శాంభవి పరిస్థితిని చూస్తూ కూడా ఏమీ చేయలేని నిస్సహాయస్థితిలో కదలలేక, నాన్న రుద్ర, ఎక్కడున్నావు, త్వరగా రా అంటూ ఆమెను చూసి కన్నీరు కారుస్తూ శిలలా నిల్చుండిపోయారాయన.
బొమ్మలా అయిపోయిన శాంభవిని చూసి నవ్వుతూ చూస్తున్న ఫణీంద్రను చూసి, మామ మామ తనేంటి సడన్గా అలా అయిపోయింది అని అడిగాడు రానా కంగారుగా. అతని కంగారును చూసి నవ్వుతూ, అది ఆ భైరవుని మాయాచక్రం, తనందులో కూర్చోగానే అతని మంత్రశక్తికి వశమైపోయింది అన్నాడు ఫణీంద్ర. ఈలోగా భైరవుడు తన మాంత్రిక శక్తితో ఒక పెద్ద నీళ్ళ బిందెను రప్పించి ఏవో మంత్రాలు చదువుతూ ఆ నీటిని శాంభవి తలపై కుమ్మరించాడు. ఆ తర్వాత పసుపు కుంకుమలతో బొట్టు పెట్టి ఆమెకు దూరంగా జరుగుతూ ఆకాశంలోకి చూశాడు. అప్పటికే నిండు చంద్రుడు ఆ ఆలయ శిఖరం మీదకి చేరుకోవడం చూసి పెద్దగా నవ్వుతూ, ఇక నా ఆశయాన్ని నేను జయించకుండా నన్ను ఏ శక్తి అడ్డుకోలేదు అంటూ శాంభవిని చూస్తూ, ఓ పడతీలే, వెళ్ళు, ఆ కోనేట్లోకి పోయి శంఖమును బయటకు తీసి నాకు అందజేయి అనగానే అతని మాటలకు లేచి మరబొమ్మలా కోనేటి వైపు అడుగులు సాధించింది శాంభవి. అప్పటికే రానా ఇచ్చిన ఇన్ఫర్మేషన్తో అక్కడ నిధిని, ఆ శంఖాన్ని తీసుకెళ్లాలని వచ్చిన విదేశీయులు కూడా అక్కడ జరుగుతున్న ఘట్టాన్ని ఆశ్చర్యంతో నిల్చుంటూ చూస్తున్నారు. అలా వెళ్తున్న శాంభవిని చూసి ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్న తన పరిస్థితిని చూసి దుఃఖిస్తూ, అమ్మా శాంభవి, వెళ్ళకు, నువ్వు వాడు చెప్పిన మాటలు వినకు అని ఎంత అరుస్తున్న విజయేంద్రవర్మ గారి మాటలు ఆ వలయాన్ని దాటి బయటకు రావడం లేదు. ఇక వాళ్ళ విజయానికి ఏ అడ్డు లేదని అక్కడ దుర్మార్గులు విర్రవీగుతున్న వేళ ఆ నిషీధ చీకట్లను చీల్చుకుంటూ శిష్ట రక్షణ దుష్ట శిక్షణ కోసం దివి నుండి భూమికి దిగిన ప్రళయకాల రుద్రుడిలా ఎర్రటి కళ్ళతో కోపోద్రిక్తుడై ఆ ఆలయంలోకి దూసుకువచ్చాడు రుద్రాంశ్. ఒక్కసారిగా మెరుపు వేగంతో తమ ముందు నుంచున్న రుద్రాంశం చూసి రానా, ఫణీంద్ర భయంతో రెండడుగులు వెనక్కి వేయగా రుద్రాంశ్ తనకి చేరువగా వచ్చాడని తెలిసినా మంత్రం పట్టడం ఆపితే శాంభవి వశీకరణం తొలగి యథాస్థితికి వచ్చేస్తుందని అతన్ని ఆపమంటూ ఫణీంద్రకి సైగ చేశాడు భైరవుడు. ఒక పక్క రుద్రాంశను చూసి భయపడుతూ భైరవుని సైగను అర్థం చేసుకున్న రానాకి వారితో ఉన్న రౌడీలకి హుకుం జారీ చేశాడు అతన్ని చంపేయమని. తమ బాస్ మాటలకి అక్కడున్న రౌడీలంతా రుద్రాంశ్ మీద ఒక్కసారిగా దాడి చేయడం ప్రారంభించారు. అతని అడ్డు తొలగితే శాంభవిని సొంతం చేసుకోవడానికి తన బిజినెస్కి ఇంకా ఏ అడ్డు ఉండదని రానా కూడా ఆ రౌడీలతో కలిసి రుద్రాంశ్ మీదకు వెళ్ళాడు. రుద్రాంశ్ తన మీదకొస్తున్న రౌడీలందరికీ తన పోలీస్ దెబ్బల్ని రుచి చూపిస్తూ లోపలి పార్టులన్నీ కూడా నుజ్జు నుజ్జైపోయేలా కొడుతుంటే శివానందుల వారు తన దగ్గర ఉన్న గంగాజలమును మంత్రించి విజయేంద్ర వర్మ గారిని నియంత్రిస్తున్న మాంత్రిక బలంపై చల్లడంతో ఆ బంధనం నుంచి విముక్తులయ్యారాయన. తనని తాను చూసుకొని తిరిగి శివానందుల వారిని చూసి నమస్కరించి, స్వామి, నా కోడలు ఆ దుర్మార్గుడు వశీకరణంలో ఉంది, తను కనుక ఆ నీటిని భైరవునికి ఇస్తే అని ఇంకేదో అనబోతున్న విజయేంద్ర వర్మ గారి మాటల్ని మధ్యలోనే ఆపేస్తూ, లేదు విజయేంద్ర, అలా ఎన్నటికీ జరగదు, నేటితో ఈ పాపాత్ముల భారం భూమికి ఉండదు అని అంటూ అక్కడ వారితో కలబడుతూ విలయతాండవం చేస్తున్న పరమేశ్వరుని తలపిస్తున్న రుద్రాక్షను చూపించి, అడుగో ఈ భైరవుని మృత్యు ఇంకొద్ది క్షణాల్లో వీణ్ణి అంతం చేస్తాడు అని అన్నారు శివానందుల వారు. అక్కడ భైరవునికి వశమైపోయిన శాంభవి పక్కన జరుగుతున్నది ఏది పట్టించుకోకుండా ఒక మరబొమ్మలా నడుస్తూ నెమ్మదిగా కోనేటి మెట్ల దగ్గరకు చేరుకొని ఆ నీటిలో దిగబోతూ ఉండగా రానా నీ రక్తమోడేలా కొడుతూనే ఒక కంట ఆమెను గమనిస్తూనే ఉన్న రుద్రాంశ్ అతన్ని విసురుగా తోసేసి శాంభవి దగ్గరికి పరుగుతీస్తాడు. కోనేటిలోకి దిగబోతూ ఉన్న శాంభవి దగ్గరికి వెళ్ళి ఆమెను పట్టుకుని శాంభవి అని పిలుస్తాడు.
రుద్రాంశ్. ఉలకకుండా పలకకుండా బొమ్మలా అలాగే నుంచున్న ఆమెను చూసి కంగారుగా శివానందుల వారి వైపు చూడగా శాంభవి చేతికున్న రక్షణ చూపిస్తూ ఏదో సైగ చేశారాయన. ఆ సైగకి అర్థం వెంటనే స్ఫురించిన రుద్రాంశ్ ఆ రక్షని తన చేతితో పట్టుకోగానే అందులో నుంచి ఒక చిన్న వెలుగు బయటికి వచ్చి నేరుగా ఆమె నుదుటిని తాకి అంతర్ధానమైపోయింది. ఆ వెలుగు నుదుటికి తాకగానే భైరవుని వశీకరణ తొలగి తిరిగి యథాస్థితికి వచ్చింది శాంభవి. ఒక్కసారిగా ఉలిక్కిపడి చుట్టూ చూస్తూ తనని పట్టుకుని ఉన్న రుద్రాంశను చూసి రుద్రగారు మీరు మీరు వచ్చేసారా అని అంది సంతోషంగా నవ్వుతూ. మళ్ళీ ఆమె మామూలుగా అయిపోవడంతో చిన్నగా ఊపిరి పీల్చుకొని ఆ వచ్చేశాను, నువ్వు బాగానే ఉన్నావు కదా అని అడిగాడు రుద్రాంశ్. ఆమెపై తన మంత్రశక్తి వశం తప్పడంతో కోపోద్రిక్తుడై దానికి కారణమైన రుద్రాంశ్ని కోపంగా చూస్తూ ఏవో మంత్రాలు చదివి తన చేతిలో ఉన్న మంత్రదండాన్ని అతని వైపు చూపగానే ఉన్నట్టుండి ఒక్కసారిగా గాల్లోకి లేచి విసిరేసినట్టుగా ఆమడ దూరంలో పడ్డాడు రుద్రాంశ్. అది చూసి ఏడుస్తూ రుద్రగారు అని కంగారుగా అతని దగ్గరికి పరిగెత్తబోతూ ఉన్న శాంభవి జుట్టు పట్టుకొని ఆపుతూ మళ్ళీ ఆమెని తన వశం చేసుకోవాలని ప్రయత్నించాడు భైరవుడు. శాంభవిని అలా పట్టుకోవడం చూసి కోపంగా భైరవుని మీదకి వెళ్ళబోతూ ఉన్న రుద్రాంశ్కి అడ్డుగా వచ్చారు రానా ఇంకా ఫణీంద్ర భూపతి. అప్పటిదాకా ఫణీంద్రని అంతగా పట్టించుకోని రుద్రాంశ్కి ఇప్పుడు అతను చేసిన పనులన్నీ ఫ్లాష్లా కళ్ళ ముందు కదులుతూ ఉంటే కోపంతో దవడ కండరాలు బిగుసుకోగా పిడికిలు బిగించి వేటాడే పులిలా అతని మీదకి దూకాడు. తన అన్న వదినలని చంపడం, తన తండ్రి బ్రతికున్న విషయం తెలియకుండా చేసి ఆయన ఉండగానే తన తల్లిని విధవరాలిగా బ్రతికేలా చేయడమే కాక కన్న కూతుర్ని ఇన్నేళ్లు అనాథం చేసి ఇప్పుడు ఆ భైరవుడి అకృత్యానికి ఆయుధాన్ని చేయాలనుకోవడం, ఇలా అన్నీ మెదడులో తిరుగుతూ ఉంటే చాలా కసిగా ఫణీంద్రని కొడుతున్నాడు రుద్రాంశ్. తన వయోభారంతో అతనికి ఎదురు తిరిగే శక్తి లేక చావు దెబ్బలు తింటున్న ఫణీంద్రను చూసి అతన్ని కాపాడాలనుకుని పక్కనే ఉన్న పెద్ద బండరాయిని తీసుకుని రుద్రాంశ్ మీదకి వెళ్ళబోయాడు రానా. అది గమనించిన విజయేంద్రవర్మ గారు కింద ఉన్న కర్రని అందుకొని వేగంగా రానా దగ్గరికి వెళ్తూ ఉన్న అతని కాళ్ళకి తగిలేలా ఆ కర్రని విసిరేయడంతో అది పట్టుకొని వెనక్కి పడిపోగా అతని చేతిలోని బండరాయి అతని మీదే పడడంతో నెత్తురోడుతుండగా అచేతనమైపోయాడు రానా. ఈలోగా శాంభవి నల్లని జుట్టు పట్టుకొని ఈడ్చుకుంటూ కొలను దగ్గరికి వెళ్ళి దిగు, వెళ్ళి ఆ శంఖాన్ని వెలుపలికి తీసుకొనిరా అంటూ నీటిలోకి తోశాడు భైరవుడు. అది గమనించిన శివానందుల వారు రుద్ర, శుభముహూర్తం ఆసన్నమైనది, ఆ మహాదేవునికి అభిషేకం జరగాలి, ముందు ఆ పని చూడనగానే విజయేంద్రవర్మ గారు కూడా రుద్రాంశ్ ముందుకు వస్తూ నువ్వు వెళ్ళు నాన్న, వీడి సంగతి నేను చూసుకుంటానన్నారు. ఇన్నేళ్ల తర్వాత తండ్రిని చూసిన ఆనందం అతన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తూ ఆయన్ని హత్తుకొని తనివి తీరా చూసుకోవాలని మనసు లాగుతున్న కర్తవ్యం కళ్ళ ముందు కనబడుతూ ఉండడంతో ఫణీంద్రని వదిలేసి కొలను వైపుకు పరుగులు తీశాడు రుద్రాంశ్. అప్పటికే నీటిలోకి వెళ్ళిపోయిన శాంభవి శివనాథుల వారి మాటలు విని ఆ మహాదేవుడిపై భారం వేసి నమస్కారం చేసుకొని శివనామస్మరణ చేస్తూనే కొలను అడుగుకి వెళ్ళిపోయింది. అప్పుడే అక్కడికి వచ్చిన రుద్రాంశ్ ఆమెని అలా లోపలికి వెళ్ళిపోవడం చూసి పక్కనే ఉన్న భైరవుడిని కూడా గమనించి ఆమె పైకి వచ్చేలోపే తను అంతం చేయాలనుకుంటూ ఆ పరమేశ్వరుడికి నమస్కరించి ఆ ఖడ్గాన్ని బయటకు తీసి దానితో భైరవుడి మీదకి దాడికి సిద్ధమయ్యాడు రుద్రాంశ్. భైరవుడు కూడా ఆమె పైకి వచ్చేలోపే ఈ రుద్రాంశ్ని అంతం చేస్తే ఇక తనకు ఏ అడ్డు ఉండదు అనుకుంటూ రుద్రాంశ్ మీద ఎదురుదాడి చేయడం మొదలు పెడతాడు భైరవుడు. అతని మంత్రశక్తికి శారీరక దృఢత్వానికి రుద్రాంశ్ ఏమాత్రం సరితూగలేకపోతున్నాడు. తన బలమంతా ఉపయోగించిన భైరవుడిని ఏమాత్రం ఎదుర్కోలేకపోతున్నాడు. అది చూసిన విజయేంద్ర గారు కంగారు పడుతూ ఉంటే సగం చచ్చిన పాములా పడున్న ఫణీంద్ర మాత్రం అతను చూసి బిగ్గరగా నవ్వనారంభించాడు. అది చూడగానే కోపం కట్టలు తెంచుకున్న విజయేంద్ర వర్మ గారు, నా కుటుంబాన్ని ఇంతకాలం పీడించిన నీకు ఈ రోజు నా చేతిలోనే చావు రాసిపెట్టుందిరా, అందుకే నా కొడుకు చేతిలో నుంచి తప్పించుకొని నా దగ్గరికి వచ్చావు అంటూ గుడి దగ్గర రావి చెట్టు వద్ద ఉన్న అమ్మవారి చేతిలో త్రిశూలాన్ని అందుకొని కోపంగా అతని కడుపులో దించారు. అప్పటికే రుద్రాంశ్ కొట్టిన దెబ్బలకి శరీరం కదలలేని పరిస్థితుల్లోకి వెళ్ళిపోవడంతో తనని తాను కాపాడుకునే ప్రయత్నం కూడా చేయలేని స్థితిలో ఉండగా ఫణీంద్ర భూపతి ప్రాణం పోయింది. శక్తి చాలకపోయినా అతనికి ధీటుగా నిలబడి భైరవుడితో తలపడుతూ ఉన్న రుద్రాంశ్ తన చేతిలోని ఖడ్గంతో ఎన్నిసార్లు గాయపరిచినా ఇసుమంత కూడా అతని శరీరాన్ని గాయపరచలేకపోవడం చూసి ఆశ్చర్యపోయాడు. అది చూసి నర్మగర్భంగా నవ్వుతూ రుద్రాంశ్ మీదకి ఎదురుదాడి చేస్తున్నాడు భైరవుడు. కథ ఇంకా ఉంది. మరి భైరవుడిని ఎలా రుద్రాంశ్ చంపబోతున్నాడు? మరి శాంభవిని తను కాపాడుకోగలడా? శాంభవి ఆ శంఖాన్ని తీసుకొచ్చి భైరవుడికి ఇస్తుందా? లేక రుద్రాంశ్ శాంభవిలు కలిసి మహాదేవునికి రుద్రాభిషేకం చేస్తారా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.